ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్, ట్రేడింగ్ యాప్ల మోసాలకు బలైపోతున్నారు చాలామంది. రూపాయి పెడితే పది రూపాయలిస్తాం, లక్ష పెడితే పది లక్షలిస్తాం, కోటీశ్వరులైపోవచ్చు అంటూ ఎరవేస్తున్నారు. ఇక షార్ట్ కట్లో డబ్బు సంపాదించడానికి అతిగా ఆశపడి ఈ బెట్టింగ్ యాపు, ట్రేడింగ్ యాపులతో సర్వంగా కోల్పోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సామాన్య ప్రజలు. మెట్రోపాలిటన్ సిటీల నుండి పల్లె ప్రాంతాలకు ఈ బెట్టింగ్ భూతం పాకేసింది. రెండు వేల ఏడులో ఐపీఎల్ మొదలైనప్పటి నుండి దీని ప్రభావం మరింత పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ భూతం వలలో కాలేజీ పిల్లలు, టీనేజీ పిల్లలను సైతం చిక్కుకుంటున్నారు. బెట్టింగ్ అలవాటుగా, అడిక్షన్గా మారిపోతోంది. ఆన్లైన్ బెట్టింగ్ సైట్లు ఎన్నో ఇండియాకు రావటంతో ఈ ప్రభావం త్వరగా దేశం మొత్తం వ్యాపించింది. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నది ఎవరో కాదు, మన సెలబ్రిటీలే. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఇలా జనం ఎక్కువగా వేటినైతే చూస్తున్నారో వాటిల్లో సెలబ్రిటీలతో చట్టబద్ధత లేని బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయిస్తున్నారు. ఇక అనేక మంది యాంకర్లు సెలబ్రిటీలకు సోషల్ మీడియాలో మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉండటంతో వాళ్లకి డబ్బులిచ్చి మరీ ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో చైనాతో సంబంధాలు ఉన్నాయనే కారణంతో దేశంలో కార్యకలాపాలను నిర్వహిస్తోన్న నూట ముప్పై ఎనిమిది బెట్టింగ్ యాప్స్ను నిషేధిస్తూ కేంద్ర home, electronics and information technology మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రజల వ్యక్తిగత సమాచారం, దేశ భద్రతకు సంబంధించిన రహస్యాలు చైనాకు చేరుతోన్నాయని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ గుర్తించింది. దీనికి సంబంధించిన కీలక సాక్ష్యాధారాలను కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT మంత్రిత్వ శాఖకు పంపించింది. మన దేశంలో బెట్టింగ్ లీగల్ కాదు. ఆన్లైన్ బెట్టింగ్ అయినా ఆఫ్లైన్ బెట్టింగ్ అయినా అనాఫిషియల్గా జరగాల్సిందే. అయితే ఆన్లైన్ బెట్టింగ్ చాలా ఈజీగా చేయవచ్చు. సో ఇప్పుడు యువత ప్రధానంగా ఆన్లైన్ బెట్టింగ్ పట్ల ఆసక్తి చూపిస్తున్నారు. వీళ్ళు bet three sixty five, one X bet, Betway, triple eight sport, Betterly వంటి సైట్స్ను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే గతంలో ఖేలో యార్ యాప్ను బాలీవుడ్కు చెందిన ప్రముఖులు ప్రమోట్ చేశారు. గోవిందా, రణదీప్ హుడా, నీల్ నితిన్ ముఖేష్, డైసీ షా, రష్మీ దేశాయ్, షెఫాలి జరీవాలాతో సహా పలువురు బాలీవుడ్ ప్రముఖులు ఈ పాకిస్తాన్ ఆధారిత యాప్ను ప్రమోట్ చేశారు. నిజానికి ఈ ఖేలోయార్ యాప్ అనేది మహదేవ్ బుక్ యాప్ని పోలిన ఆన్లైన్ ప్లాట్ఫారం. ఇది క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్, క్యాసినో గేమ్లను అందిస్తుంది. జిన్నా కరెన్సీని ఉపయోగించి బెట్టింగ్ పెట్టొచ్చు, గెలుపొందొచ్చు. ఈ ఆపరేషన్ సౌరభ్ చంద్రకర్, రవి ఉప్పల్ నేతృత్వంలోని పాకిస్తాన్లో దావూద్ ఇబ్రహీం నెట్వర్క్తో సంబంధం కలిగి ఉంది. అంతేకాదు, మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో నటి తమన్నా భాటియాకు మహారాష్ట్ర సైబర్ సమన్లు జారీ చేసింది. మహాదేవ్ అనుబంధ యాప్ అయిన ఫెయిర్ ప్లే యాప్ను ప్రమోట్ చేసినందుకు గాను కోర్టు సమన్లు జారీ చేసింది. ఇక ఇదే విషయం మరో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్కు కూడా నోటీసులు అందాయి. ఇలా ఒకరిద్దరని కాదు, దాదాపు చాలా మంది సినీ సెలబ్రిటీలు, సోషల్ మీడియాలో కనిపించే చిన్న పెద్ద సెలబ్రిటీలంతా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. భయా సన్నీ యాదవ్, harsha sai, Shivajyothi ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది యూట్యూబర్స్ ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. అయితే వీళ్లు చెప్పిన మాటల్ని విని ఈ బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి నష్టపోతున్నారు. కొంతమంది అయితే ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. అయితే పోలీసులు కూడా ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్స్పై ప్రత్యేక దృష్టి పెట్టకపోవడంతో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసేవాళ్లు అంతకంతకు పెరిగిపోతున్నారు. కాగా ఈ బెట్టింగ్ యాప్ల బారిన పడి చాలామంది ప్రాణాలను సైతం కోల్పోతున్న తరుణంలో వీటికి అడ్డుకట్టపడాల్సిన అవసరం ఏర్పడింది. అయితే ప్రస్తుతం మీడియాలో చూసినా, సోషల్ మీడియాలో చూసినా ఓ పేరు బాగా వినిపిస్తోంది. ఆ పేరే harsha sai. ఈ youtuber అంటే రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. పేద ప్రజలకు సహాయం చేస్తూ మంచి మనిషిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండే పేదలకు టీవీలు, ఫ్రిడ్జ్లు వంటివి ఇవ్వటం, డబ్బులు అవసరం ఉన్న వారికి ఆర్థిక సహాయం చేయడం, పెట్రోల్ ఫ్రీగా పోయించటం, ఇలా harsha sai చాలా మంచి మంచి పనులు చేయిస్తున్నాడన్న పేరు తెచ్చుకున్నాడు. దీంతో harsha saiకి ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోయింది. ఈ క్రేజ్తో ఆ మధ్య ఒక మూవీ కూడా స్టార్ట్ చేశాడు. అయితే harsha sai జనం అనుకునేంత మంచోడు కాదని యువ సామ్రాట్ రవి అనే ఆయన మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. harsha sai ఫ్రాడ్ అని, మోసగాడని ఆరోపిస్తూ యూట్యూబ్లో అనేక వీడియోస్ అప్లోడ్ చేశారు కూడా. అయితే ఓ ప్రముఖ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో యువ సామ్రాట్ రవి మాట్లాడుతూ harsha sai పెద్ద మాఫియా నడుపుతున్నాడని, ఇతని వెనుక నోయిడాకు చెందిన పెద్ద ముఠా ఉందని చెప్పాడు. పైకి సాఫ్ట్వేర్ కంపెనీగా ఉంటూ ఇల్లీగల్ బెట్టింగ్స్ ని ప్రమోట్ చేస్తున్నారని చెప్పుకొచ్చాడు. ఇన్ఫ్లుయెన్సర్స్ కి పదివేలు, ఇరవై వేలు ఫాలోవర్స్ ఉంటే సదరు కంపెనీ వారిని కాంటాక్ట్ అయి బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేపిస్తుందని, అలా చేయించినందుకు లక్షల రూపాయలు కుమ్మరిస్తుందని అన్నారు. ఇక harsha sai ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్కి కనీసం తొంభై లక్షలు తీసుకుంటాడని, అందులో అరవై లక్షలు జీఎస్టీ కడతాడని, మిగతా నలభై లక్షలు అతని ఖాతాలో పడతాయని యువ సామ్రాట్ రవి ఆరోపించారు. ఈ బెట్టింగ్ యాప్ వారు ఇన్ఫ్లుయెన్సర్స్కి బ్యాంకు ద్వారానే కాకుండా ఫిజికల్గా కూడా డబ్బు ఇస్తారని, ఆ మధ్య నోవాటెల్ హోటల్లో harsha sai డబ్బు తీసుకున్నాడని తన దగ్గర ఆధారాలు ఉన్నట్టు చెప్పుకొచ్చాడు. అంతేకాదు, డేటు టైము చెబుతా, కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసుకోవచ్చని, అప్పుడు harsha sai అసలు రంగు బయటపడుతుందని ఛాలెంజ్ చేశాడు యువ సామ్రాట్ రవి. ఇలా చేసేవారిలో harsha sai ఒక్కడే కాదని, ఇలా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ జనాన్ని ఆర్థికంగా నష్టం చేకూర్చే వాళ్లు చాలామంది ఉన్నారని అన్నారు. భయ్యా సన్నీ యాదవ్ కూడా ఈ కోవకే వస్తారంటూ ఆరోపించారు. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది నష్టపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు.
harsha sai ఒక ఉగ్రవాదితో సమానమని youtuber రవి సంచలన కామెంట్స్ చేశారు. బెట్టింగ్ యాప్లను నమ్మి అమాయక జనం డబ్బులు పెడుతున్నారు. కానీ డబ్బులొస్తాయని ఆశపడ్డ వాళ్ల చేతులు కాలి లబోదిబో అంటున్నారు. మరికొంతమందైతే అప్పులు చేసి మరీ ఈ బెట్టింగ్ యాప్లతో డబ్బులు పెట్టి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వాళ్లపై కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బెట్టింగ్ యాప్స్పై దేశంలో పలు రాష్ట్రాలు నిషేధాన్ని విధించాయి కూడా. అయినప్పటికీ మార్పు లేదు. Consumers Protection Act two thousand nineteen, Cable T V Network Control Act nineteen ninety five, I T నిబంధనలు ట్వంటీ ట్వంటీ వన్ ప్రకారం ఈ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్తో పాటు వాటి అనుబంధ కార్యకలాపాలపై నిషేధం ఉంది.